హాయ్ అండి, నేను మీ VENU TAILORని. ఇవి చూసారండి, ఇవి ఒకటి దివాన్ సెట్టు, ఒకటి డబుల్ కట్ మంచం మెద్దండి, ఆరు ఆరు సైజు. అయితే ఇవి చూడండి, రెండు పిల్లోస్ వచ్చినాయండి. ఆరు ఆరు సైజు బెడ్షీట్ వచ్చి రెండు ఒకే కలర్స్ అండి. నేను మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి తెస్తాడు, అబ్బాయిని తెమ్మన్నాను అనమాట అండి. రెండు తెచ్చిచ్చాడు. రెండు ఒకేలా ఉండాలంటే అండి, తెచ్చిన వెంటనే నాకే తీసిచ్చాడండి. చాలా బాగున్నాయి. కలంకారీ డిజైన్ కదండి ఇది. కొంచెం ఒకసారి అయితే కలరు దిగుతుందండి, ఇంకా అక్కడి నుంచి కలర్ అయితే పోవట్లేదు. బాగుంటున్నాయి, మెత్తగా ఉంటున్నాయండి. నేను ఆల్రెడీ మెరూన్ ఒకటండి, ఇంకొన్ని దివాన్ సెట్ మీద అడుగున కనిపిస్తుంది కదండి మెరూన్ కలరు, అవి తీసుకున్నాను. మంచం మీదకి ఒకటి, దివాన్ మీదకి ఒకటేనండి. రెండు కూడా చాలా బాగున్నాయండి. అదే టైపులో తెమ్మంటే మళ్ళీ ఆ టైపే ఆ క్వాలిటీలోనే మళ్ళీ తీసుకొచ్చాడండి. చాలా బాగున్నాయి చూడండి, అన్నీ వచ్చినవి. ఈ తలగళ్ళకి దివాన్ సెట్ మీద నాలుగు వాటికి అది మామూలుగా బెడ్షీట్ మీదకి అయితే గలేబీలు రెండు వచ్చినాయండి. చాలా బాగున్నాయి, నాకైతే నచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.